చందుర్తి మండల కేంద్రంలో నాయకులు ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులైన చిన్నమెల్ల అంజిరెడ్డి, కొమురయ్యలకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. చందుర్తి మండల కేంద్రంలోని ఉన్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఓటర్లని కలిసి బీజేపీ బలపరిచిన అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలోని మండల అధ్యక్షులు ముకిలే విజేందర్, అసెంబ్లీ కన్వీనర్ మార్తా సత్తయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, జిల్లా దళిత మోర్చా అధ్యక్షులు సంటి మహేష్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాగా ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో పలువురు యువకులు బీజేపీలో చేరగా వారికి పార్టీ కండువాలు వేసి స్వాగతం తెలిపారు.
గంగరాజు 9, 10, 30 మంది 10 మంది ఆబ్సెంట్. అసలు ఒక కేంద్ర సహాయ మంత్రి హోదాలో నిరుద్యోగ యువత కోసం హైదరాబాద్లో అయితే అరెస్ట్ చేసే స్థాయి దాకా పోయిండు. సామాన్యంగా ఓ మనిషికి ఓ స్థాయి ఇస్తే నాకెందుకనే మెంటాలిటీ ఉంటుంది. నేను మంత్రిని, నేను ఎమ్మెల్యేను, రాష్ట్ర అధ్యక్షుని చేసిన ఆలోచన నేను చేయలే. ఆ రోజులో స్టేట్మెంట్ అదే ఇచ్చిండు, నా ఏ స్థాయి అయినా రాని సమాజం కోసం కొట్లాడతాం, యువకుల కోసం కొట్లాడతాం అని. ఉపాధ్యాయుల జీవో గురించి కరీంనగర్ అరెస్ట్ అయింది కేవలం అయింది. మరి వాళ్ళ ఇంతకుముందు చెప్పినట్టు కూడా ఢిల్లీలో విజయం 23 సంవత్సరాల తర్వాత విజయం వచ్చింది. అంటే ప్రజల మైండ్ సెట్ మారుతూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలుస్తాం, టీచర్సు are graduate constituency రెండు కూడా గెలవడానికి సన్నద్ధంగా ఉన్నాం. ఇంతకుముందు చెప్పినట్టు కాంగ్రెస్ మీద వ్యతిరేకత, అనేకమైన హామీలు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేరుస్తారు మనం చూసినట్టయితే. అది కేవలం మనం మనసులో పెట్టుకుంటా ఉన్నాం. కానీ ప్రజల దగ్గరికి ఈ 2-3 విషయాలను తీసుకుని పోతే మన గెలుపుకు ఎవరు అడ్డపడ్డా ఆగరు. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు గెలిచినాడు, ఇక్కడ మన ప్రజాప్రతినిధులు లేరు, ఎమ్మెల్యే లేరు, జెడ్పీటీసీ లేరు, ఎంపీటీసీ లేరు, సర్పంచ్ లేరు. అయినా కరీంనగర్ పార్లమెంట్ 2 సార్లు గెలిచింది. గతంలో విద్యాసాగరరావు గెలిచినాడు కూడా, వారు గెలిచినాడు కూడా మనకి ఇక్కడ ప్రజాప్రతినిధులు లేరు. ఒకే ఎలక్షన్కు ఒకే ఎలక్షన్కు పోలిక లేదు. అంటే ఎమ్మెల్యే మనం కాదని భయపడాల్సిన అవసరం లేదు, మంత్రులు మనకు లేరని భయపడాల్సిన అవసరం లేదు. ప్రజల మైండ్ సెట్ మారుతూ ఉంది. బీజేపీ అధికారంలోకి వచ్చే దిశగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కార్యకర్తలు కూడా మనందరం కూడా. అందుకోసం ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు మనకు కూడా చాలా ప్రతిష్టాత్మకం. సాధ్యమైనంత వరకు ఒక్కొక్క వ్యక్తిని కలిసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి సిస్టమ్ లేదు. తమ కాంగ్రెస్ పార్టీ మాస్ మీటింగ్ పెడతా ఉన్నారు, మైకులు దింపుతూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అంటే వాళ్ళ సిస్టమ్ అది.
మనకు అట్లా కాదు, ఒక గ్రౌండ్ ఉంది. ఏ గ్రామంలో ఉన్న కార్యకర్త డివోట్ అయి పనిచేసే కార్యకర్తలు మనందరం ఉన్నాం. ఇంత మారుమూల గ్రామాలలో కూడా 20 సంవత్సరాలు పనిచేస్తున్నాం అంటే మన సిద్ధాంత నిబద్ధత. కేవలం ఎక్కడ పార్టీ ఏం మర్చిపోకుండా, ఏం చేయకుండా, డబ్బులు లేకుండా పనిచేస్తా ఉన్నాం మనం. మరి అదే మనల్ని కాపాడుతుంది కనుక ఇది ఖచ్చితంగా కూడా మనం రెండు సీట్లు గెలిపిద్దాం. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని మనందరం కూడా మనం బహుమతికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఈ సీట్ని గెలిపించుకుందాం. ఆ విశ్వాసం ఏదైతుందో సన్నగిలకుండా పనిచేద్దాం. ఉన్న తక్కువ సమయం మనకు ఇవాళ 14వ తారీఖు 15వ తారీఖు అయితే మిగిలింది కేవలం 10 రోజులే. ఈ 10 రోజులల్లా ఒక 2-3 రోజులు శివరాత్రి ఫెస్టివల్ ఉన్నది, దాంట్లో పోతాం. శివరాత్రి తెల్లారి నాడే కౌంటింగ్. జాగారాలున్నా ఏదున్నా అట్లే తిరిగి కంప్లీట్గా వండకుండి మళ్ళీ శివన్ తర్వాత మన బూత్ దగ్గర ఉండాలి. లిమిటెడ్ ఓట్స్ క్యాంపెయినింగ్ అక్కడ కనిపించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేవలం డబ్బులతోనే ఓటేస్తాం అనుకుంటా ఉన్నారు. ఈ ప్రజాస్వామ్యంలో డబ్బుతోనే ఓటేస్తే, పవర్తోనే ఓటేస్తే కేసీఆర్ ఓడిపోడు. కాంగ్రెస్ పార్టీ మొత్తం దేశం మొత్తం కూడా ఎక్కడా ఓడిపోదు. డబ్బు లేక కాదు ఓడిపోయేది. ప్రజల మైండ్ సెట్ మారుతా ఉంది. ప్రజలు మనకు అనుకూలంగా ఉన్నారు కనుక దయచేసి ఈ 10 రోజుల సమయం అనేది చల్దుర్తిలా ఈ బూతులే మనం అత్యధిక మెజారిటీ వచ్చే దిశగా ప్రయత్నం చేద్దాం కనుక మీరందరూ పూర్తి సమయం కూడా ఇవ్వాలని కూడా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి.